హాయ్, అందరికీ స్వాగతం. ఈరోజు అయితే సెకండ్ సిరీస్తో అయితే మీ ముందైతే ఉన్నాను. వచ్చేసి టైప్స్ ఆఫ్ గోల్డ్ స్కీమ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ సిరీస్ ఎవరైనా చూడలేదు అనుకుంటే ప్లీజ్ వెళ్ళేసి చూసేయండి. లేకపోతే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను లింక్ని, తప్పకుండా ఓపెన్ చేసి చూడండి. అది వచ్చేసి గోల్డ్ స్కీమ్ అంటే ఏంటి ఆ వీడియో. ఓకే, నేను ఆల్రెడీ సూట్ అయితే చేసేసాను, కాకపోతే అది నేను ఆన్ చేసేదే మర్చిపోయినాను. సో నేనైతే లొడలొడ అని వాగేస్తున్నాను, అదంతకు అది పోతుంది. సో ఇంకేం లేదు, రండి మన videos. Okay, yes, types of gold scheme గురించి అయితే నేను మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఎవరికైనా ఒక్కరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ ఎవరు తప్పుగా అనుకోకండి, ఓకేనా? Installment scheme ఒకటి వచ్చేసి Installment scheme, రెండోది వచ్చేసి Gold weight scheme. First one cash savings 11 months, 12 months అయితే మనకి ప్రాఫిట్, 12th month అయితే మనకి ప్రాఫిట్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము మంత్లీ మంత్లీ 3,000 అయితే ఇన్స్టాల్మెంట్ వైజ్ పే చేస్తామనుకోండి, 11 మంత్స్కి 33,000 అయితే మనకి అవుతుంది, ఓకేనా? 12th మంత్లో మనం పే చేయని అవసరం లేదు, వాళ్ళే మనకి 3,000 అయితే కలిపేసి ఇస్తారు. ఇదే లాస్ట్ మంత్. ఓకే, ఇదే Installment scheme, ఇదే Installment scheme. Okay, next దీంట్లో బెనిఫిట్ రిస్క్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, వీడియో తప్పకుండా చూడండి. Next one gold weight scheme. What is that gold weight scheme? Saving grams price lock. Okay, saving grams price lock అంటే ఏంటి? మనం ఈ మంత్ వచ్చేసి 2 గ్రామ్స్కే ఎంత, సపోజ్ ఎంతనా ఉంది, 1000 అంటే ఈ మధ్య అసలు కాదు, 2 గ్రామ్స్కి 10,000 ఉందనుకోండి సపోజ్ చెప్తాండి. అది మనము లాక్ చేసామా అది అట్లనే ఉంటుంది, పెరిగినా కూడా మనకి ఏమీ నష్టమైతే కాదు, మనకి ఇంకా లాభమే. ఓకే, ఇది వచ్చేసి gold weight scheme. Next come everybody, comparison chart. మనము కంపారిజన్ చార్ట్ అయితే ఇప్పుడు చూసేస్తాం. ఓకే, ఫస్ట్ వన్ Installment స్కీమ్లో బెనిఫిట్ వచ్చేసి 1 మంత్ ఫ్రీగా మనకైతే లభిస్తుంది. ఓకేనా? ఇక్కడ చూసారు కదా, 33K అయితే మనం కట్టింటాం. ఇక్కడ 1 మంత్ వాళ్ళే మనకి వేసి ఇచ్చింటారు అమౌంట్. ఇది బెనిఫిట్.
హిడెన్ ఛార్జెస్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ అంతా మన పైన రుద్దేస్తారు. ఇది వచ్చేసి రిస్క్ అండి దీనికి.
Gold weight scheme second one వచ్చేసి గోల్డ్ వెయిట్ స్కీమ్లో బెనిఫిట్ వచ్చేసి ప్రైజ్ అయితే లాక్ చేసేయచ్చు మనం. ప్రైజ్ ఇప్పుడు ఎంతున్నా అంత లాక్ చేసేస్తే నెక్స్ట్ ఎక్కువ పెరిగినా కూడా, ఇక్కడ నోట్ ఏమంటే ఎక్కువ పెరిగినా కూడా మనకైతే ఏమీ రిస్క్ ఉండలేదు, అది వచ్చేసి మనకి బెనిఫిట్ ఇక్కడ గోల్డ్ వెయిట్ స్కీమ్లో. ఇక ఏమి రిస్క్ ఉందంటే ఈ స్కీమ్లో మనము స్కీమ్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే మధ్యలో అస్సలు ఆపకూడదు. ఆపితే కనుక మనకే లాస్ అనమాట. ఓకేనా? మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నా. Installment scheme, gold weight scheme గురించి మీకు ఇప్పుడు అర్థమైంది బాగా అనుకుంటున్నాను నేను. అర్థం కాకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఈ ఇన్స్టాల్మెంట్ స్కీమ్ నచ్చిందా లేకపోతే గోల్డ్ వెయిట్ స్కీమ్ మీకు నచ్చిందా ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కానీ మన వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. Okay, next series next day వస్తుంది, తప్పకుండా చూడండి. Okay, thank you so much. Bye bye.